హాయ్ హలో ఎవ్రీవన్, మేము ఈ మధ్య వెళ్ళొచ్చిన IRCTC టూర్ గురించిన విశేషాలను చూస్తున్నాం కదా ప్రతిరోజు కూడా. ప్రస్తుతం తంజావూరులో ఉన్నాం. తంజావూరు ఓ అద్భుతమైన ప్లేస్, మంచి టూరిస్ట్ ప్లేస్ అని మనం అనుకోవచ్చు. ఇదిగో వీళ్ళంతా కూడా IRCTC వాళ్ళు మాకు అరేంజ్ చేసిన గైడ్స్, ఎస్కార్ట్స్. టూరు చివరికి రావడం వలనో ఏమో కానీ తంజావూరులో వీళ్ళందరూ కూడా వరుసగా నిల్చుని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నారు. నేనైతే వాళ్ళందరి పేర్లు అడిగి తెలుసుకున్నాను. ఇదిగో ఇలా వాళ్ళ గురించి వాళ్ళ బయోడేటా చెప్పేశారు. ఎందుకైనా మంచిది, ముందు ముందు IRCTC టూర్లో వెళితే మళ్ళీ వీళ్లే గైడ్గా, ఎస్కార్ట్గా వచ్చారనుకోండి, మనకు చాలా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా చాలా చాలా మంచివాళ్ళు, చక్కగా హెల్ప్ చేశారు, చక్కగా గైడ్ చేశారు ఎక్కడ ఏం చూడాలి అనేటువంటిది. ఇదిగో ఆ తర్వాత మేము అక్కడున్న శివాలయాలు ఇలా వరుసగా ఉంటే పక్కనే ప్రతి శివలింగం దగ్గర డ్రమ్ము పెట్టారు చూసారా, ఆ డ్రమ్ము నిండా వాటర్ ఉన్నాయి, వాటితో అక్కడ అభిషేకం చేస్తారన్నమాట. ఇవన్నీ చూసి తంజావూరులో చాలా ఉన్నాయి చూడటానికి, చాలా టైం పడుతుంది. అక్కడికి ఫాస్ట్ ఫాస్ట్గా చాలా వరకు తిరిగేశాం మేము. ఇదిగో ఇక్కడ స్వామివారు గర్భగుడిలో ఒక్కరే ఉన్నారు, అంటే పూజారి కాని ఎవరూ లేరిక్కడ. మేము డైరెక్టుగా గర్భగుడిలోకి వెళ్ళి స్వామి దర్శనం పూర్తి చేసుకుని ఆ తర్వాత దేవాలయం మొత్తం ప్రశాంతంగా తిరిగాం. అక్కడ పచ్చిక, ఆహ్లాదం, చుట్టూ రాతి కట్టడాలపై రకరకాల బొమ్మలు ఇవన్నీ చూసి, ఇదిగో ఈ శివలింగాలన్నింటినీ చూసి ఆ తర్వాత ఇదిగో మళ్ళీ లైట్లు వేసే టైంకి, అంటే సూర్యాస్తమయం టైంకి మళ్ళీ ఇక్కడకు చేరుకున్నాం. లైట్లు వేసిన తర్వాత ఈ గాలిగోపురాలన్నీ చాలా బాగుంటాయండి. అవి కూడా నేను వీడియోస్ తీశాను, చూస్తారా? సాయం సంధ్యా సమయంలో, సూర్యాస్తమయం సమయంలో తంజావూరు దేవాలయం అద్భుతంగా అనిపించింది. ఇదిగో లైట్లు కూడా వేసేశారు. చుట్టూ ఇంకా లైట్ ఫెయిల్యూర్ అవ్వలేదు, కానీ ఆ లైట్లు వేసేసరికి పైన ఆకాశం బ్లూ కలర్లో లైట్లు వేసేసరికి ఇదంతా గోల్డెన్ టెంపుల్లా చాలా అద్భుతంగా అనిపించిందండి. ఈ గాలిగోపురాలన్నీ కూడా లైట్లు వేయడంతో, లైట్లతో డెకరేట్ చేయడంతో చాలా బాగా కనిపించాయి. అత్యంత విశాల ప్రాంగణం, అందులో చాలా గాలిగోపురాలు లైట్లతో డెకరేట్ చేయబడటం వలన ఓవైపు అసుర సంధ్య వేళ, సంధ్యా సమయం, సూర్యాస్తమయం వేళ కొంచెం లైట్లు వేసి ఉండడంతో వాతావరణం అటు పగలు కాదు, ఇటు రాత్రి కాదు, చాలా అద్భుతంగా అనిపించింది. నాకైతే దేవతలు తిరిగే వేళ ఇలాగే ఉంటుందేమో వాతావరణం అనిపించిందండి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్లు మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీత బోధిస్తున్న టైంలో వాతావరణం ఇలాగే ఉంటుంది. ఆ సీరియల్ చూసిన వాళ్లకు అది తెలుస్తుంది. నాకు కూడా ఇక్కడి వాతావరణం అలాగే అనిపించింది. సరే, తంజావూరు దర్శనాలు పూర్తి చేసుకుని ఆ తర్వాత మేమంతా ఇదిగో రైల్వే స్టేషన్కు వచ్చేసాం. వాళ్ళు అరేంజ్ చేసిన బస్సెస్, టెంపోస్, ఆ వెహికల్స్లోనే రైల్వే స్టేషన్కు వచ్చేసి ఇగో చూసారా ఎస్కార్ట్, అందరూ వచ్చారా లేదా, వస్తున్నారా లేదా, వాళ్ళు లగేజ్తో ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, ఇలా చెక్ చేస్తూనే ఉన్నారండి పాపం. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ వీళ్ళంతా మా వాళ్లే, వీళ్ళంతా మా ట్రైన్ కోసమే అన్నమాట, మాతోటి ప్రయాణికులే. ఇక్కడి నుంచి ఇలా ఎస్కలేటర్ దగ్గరకు వెళ్ళి ఎస్కలేటర్ నుంచి మేము మేము మా ట్రైన్ ఉన్న ప్లాట్ఫామ్ దగ్గరకు వెళ్ళాం. ఇదిగో ఎస్కలేటర్. మేమంతా ఇలా వెళ్ళి మా ట్రైన్ ఎక్కేసాం. సాధారణంగా ట్రైన్ కోసం మనం వెయిట్ చేస్తాం, కానీ ట్రైన్ మా కోసం వెయిట్ చేస్తుంది. ఎందుకంటే IRCTC వాళ్ళ స్పెషల్ ట్రైన్ కదా అది, వేరే వాళ్ళు ఆ ట్రైన్ ఎక్కరు కాబట్టి మేమందరం వచ్చామా లేదా చెక్ చేసుకుని ఆ ట్రైన్ బయలుదేరుతుందన్నమాట. ఇలా స్టేషన్లోకి వెళ్ళి ఆ తర్వాత ట్రైన్ ఎక్కి నైట్ జర్నీ చేసి వెళ్ళాం. ఎక్కడికనుకుంటున్నారు? తంజావూరు టు డైరెక్ట్ విజయవాడ. అయితే తంజావూరులో ట్రైన్ ఎక్కిన తరువాత మనమిక మన మన ప్లేసెస్లో దిగిపోతాము అనుకోగానే వారం రోజుల నుంచి కలిసి తిరిగిన అనుబంధమో ఏమో అందరికీ కూడా చాలా చాలా బాధ కలిగిందండి. అందరం బాగా పరిచయం అయిపోయినాం, ఏడు వందల మంది ప్రయాణికులం కూడా. మొత్తానికి మేం విజయవాడలో దిగాం. ఇదిగో ఇదే విజయవాడ. విజయవాడలో దిగి ఓ మ్యారేజ్కి అటెండ్ అయి అక్కడ నైట్ హాల్ట్ చేసి ఇదిగో ఆ మరుసటి రోజు ఉదయం చూస్తున్నారు కదా ప్రకాశం బ్యారేజ్. ఈ బ్యారేజ్ పక్క నుంచి మేము విజయవాడ అమ్మవారి గుడికి వెళ్ళాం, దుర్గా అమ్మవారి సన్నిధికి. అక్కడ కూడా దర్శనం చాలా అద్భుతంగా అనిపించిందండి. గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని కొంచెం సేపు ఉండగలిగాం. ఎందుకంటే సాధారణంగా అలాంటి పెద్ద పెద్ద గుళ్ళల్లో ఎక్కువసేపు ఉండడానికి వీలుండదు. అయినా కూడా మాకు వచ్చిన అవకాశంతో మేము అమ్మవారి గర్భగుడి ఎదురుగా కాసేపు ఉండి తనివి తీరా అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ తరువాత మేము మళ్ళీ హైదరాబాద్ ట్రైన్ ఎక్కేశాం.
ఇదిగో ఇది చూస్తున్నారా? విజయవాడ దేవాలయం కొండ నుంచి కిందకు దిగుతూ ఉన్నప్పుడు ఈ మహానందులన్నీ అక్కడ వరుసగా పెట్టి ఉన్నాయి. చక్కగా గ్రీనరీ అంతా బాగా అనిపించింది నాకు. అందుకే మీ అందరి కోసం ఇలా వీడియో తీశాను. ఇక్కడ చూసారా, ఇవన్నీ నక్షత్రాలను బట్టి ఈ చెట్లు ఉంటాయట. ఈ చెట్టు తాలూకు ఔషధం మనకు పనిచేస్తుందట. మన నక్షత్రాన్ని బట్టి అవి ఉంటాయట. విజయవాడ అమ్మవారి గుడి నుంచి కిందకు దిగి వస్తూ ఉంటే ఇలా ఓం కనిపిస్తుంది. ఆ చుట్టూ మహానందులు చాలా ఉన్నాయండి. ఇదిగో మా ట్రైన్ విజయవాడలో బయలుదేరింది హైదరాబాద్ వచ్చేయడానికి. కృష్ణానది దాటుతోంది. కృష్ణానది ఇలా దాటిందో లేదో, తొమ్మిది రోజుల నుంచి బాగా అలసిపోయి ఉండడం వలనో ఏమో మా బెర్తుల్లో మేము హాయిగా నిద్రపోయాం. హైదరాబాద్ వచ్చేంతవరకు కూడా ఇంచుమించు తెలియలేదు మాకు. బాగా అలసిపోయి పడుకుని మన ఇంటికి మనం చేరుతున్నాము అనేటువంటి ఒక తృప్తి వలన ఏమో తెలీదు, బాగా నిద్రపోయినాం. ఆ తర్వాత హైదరాబాద్లో అడుగుపెట్టిన తర్వాత అక్కడ ఇంటికి వెళుతూ ఉండగా ఓ జాతర నడుస్తోంది. ఆ జాతర కూడా చూశాను నేనైతే. అంటే మా వెహికల్ వెళుతూ ఉండగా కారు ఆపకుండానే కారులో నుంచే ఆ జాతర చూశానండి. ఆ జాతర మీరు కూడా చూస్తారా? ఆదివారం కదా అమ్మవారి జాతర ఇది. సరేనండి, ఈ వీడియోలు పెద్ద పెద్ద వీడియోలు ఇంతటితో ఆపేస్తున్నా. హెడ్లైన్స్తో మరో వీడియోలో ప్రత్యక్షమవుతా. అందాక సెలవు. నమస్తే.